నమస్తే, నేను మీ రాంబాబు నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా మీ అందరికీ పరిచయమే. మిత్రులారా, గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా మరి కురుస్తున్నటువంటి వర్షానికి ఇప్పటికే తండాలు, గ్రామాలు, పట్టణాలు, జిల్లాలు అన్నీ జలమయమైపోయాయి. మరి దాదాపుగా మెదక్ నుంచి మొదలుకొని సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాదు, నిర్మలు, ఆదిలాబాద్ వరకు మరి ఇప్పటికే ఇబ్బందులు పాలవుతున్నటువంటి అంశం మనం టీవీలలో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. వీటిని అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ప్రభుత్వము కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాని మీద ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం సైడ్ కావచ్చు, అలాగే ఆపోజిషన్ ఉన్నటువంటి పార్టీలకు కూడా, ఇది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ కూడా మరి మనవి చేసుకుంటా ఉన్నాను. రాజకీయాలు పక్కన పెట్టి అక్కడ ఉండబడినటువంటి ప్రజానీకానికి కాపాడాల్సినటువంటి బాధ్యత అది మనందరి మీద ఉంది. మీరు ఎమ్మెల్యేలుగా మీ యొక్క శక్తిని అక్కడ ఉపయోగించి, మంత్రులుగా మీ శక్తిని ఉపయోగించి ఆర్తనాదాల కోసం ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఆదుకుంటారా అని చెప్పేసి మరి ఇబ్బందులు పాలవుతున్నటువంటి అక్కడ ప్రజానీకానికి మీరు ఆదుకోవాలని చెప్పేసి మీ అందరికీ మరి మనవి చేస్తూనే, ప్రభుత్వం వాతావరణం శాఖ మరి ఈరోజే ఒక వార్తని తీసుకొచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో మొదలుకొని అటు ఖమ్మము, మహబూబాబాదు, వరంగల్, హన్మకొండ, జనగాం, కరీంనగర్, అలాగే పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, ఆసిఫాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ వరకు కూడా మరి రెడ్ అలర్ట్ని ప్రకటించింది. అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా అత్యవసర పనులు ఉంటేనే బయటికి రండి తప్ప మీరు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పేసి మరి కోరుకుంటూనే, అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉంటే మరి వాగులకు, వంకలకు, అటు మరి గోదావరి పరివాహక ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు రావాల్సిందిగా మరి మీ అందరినీ కోరుకుంటూ, మరొకసారి ప్రభుత్వానికి, అటు అపోజిషన్ పార్టీలకు కూడా మరి సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన మీకు విన్నవించుకుంటున్నాం. ఆ యొక్క ప్రజల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి దయచేసి మీరు అత్యవసరంగా ఒక టీంని, రెస్క్యూ టీంని, అక్కడ వాళ్లకు భోజనాలు కూడా మరి కరువు అవుతా ఉంది. మరి వాళ్ళని అవి అందిస్తూ ప్రభుత్వం మీద ఉన్నటువంటి బాధ్యతతోటి ముందుకు రావాల్సిందిగా మరి కోరుతా ఉన్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్ సేన.